అధికారం ఉంటే చాలు జనం గురించి ఆలోచించలేదు, జగన్ గురించే ఆలోచించారు నాటి వైసీపీ నేతలు. జగన్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు పదే పదే వల్లవేసే పదం దోచుకో, పంచుకో, తినుకో. ఇది ఇప్పుడు ఆయనకి అక్షరాల సరిపోతుంది. భూములు చూడు, కబ్జా చేయి, రాత్రికి రాత్రే సర్వే నెంబర్లు మార్చేయి, తర్వాత వాటిని కొట్టేయి. ఐదేళ్ల పాలనలో ఇదే ఎజెండాతో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. ఫ్రీ హోల్డ్ చేసిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లను మూడు నెలల పాటు నిలిపివేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్లపై ప్రభుత్వం కన్నేసింది. రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి పేదలను బెదిరించి దౌర్జన్యాలకు పాల్పడ్డ వైసీపీ భూ బకాసూరుల గుట్టు రట్టవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు లక్షల ఎకరాల నిషేధిత భూముల్ని ఫ్రీ హోల్డ్ చేశారు వైసీపీ నేతలు. మూడు నెలల పాటు సమగ్ర విచారణ జరుపుతోంది ప్రభుత్వం. విజయనగరం జిల్లా భోగాపురం మండలం బసవపాలెంలో వందలాది ఎకరాలు వైసీపీ నేతల పరమయ్యాయి. ఈ భూములకు సంబంధించిన పత్రాలను పరిశీలించిన రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ముక్కుమీద వేలేసుకున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. విజయనగరం జిల్లాలో డీ పట్టా భూముల కొనుగోళ్ల వ్యవహారం బయటకొస్తోంది. నూట తొంభై ఒక్క ఎకరాలకు అక్రమంగా రిజిస్ట్రేషన్లు జరిగినట్లు గుర్తించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి వైసీపీ హయాంలో రెండోసారి శంకుస్థాపన చేశారు. దీంతో చుట్టుపక్కల భూములకు రెక్కలొచ్చాయి. కొందరు పెద్దల ప్రకారం ముందస్తుగా పట్టాదారులతో మాట్లాడి వారికి కొంత చెల్లించి ఒప్పంద పత్రాలు రాయించుకున్నారు. భోగాపురం, పూసపాటి రేగ పొరుగు ఉన్న విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పరిధిలోని మండలాల్లో సుమారు ఎనిమిది వందల ఎకరాలకు పైగా భూములను రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రయత్నాలు జరిగాయి. ఇరవై ఏళ్లు పూర్తయిన అసైన్డ్ భూములను ఫ్రీహోల్డ్ చేయడంతో పలువురు ప్రజాప్రతినిధులు సైతం వందల ఎకరాల స్వాధీనానికి ఎత్తులు వేశారు. ఇంతలో కూటమి ప్రభుత్వం రావడం ఫ్రీహోల్డ్ ప్రక్రియను ఆపడంలో అక్రమార్కుల దూకుడుకు కళ్లెం పడింది. ఇప్పుడు వారి అక్రమాల చిట్టా రెడీ చేస్తున్నారు అధికారులు. భోగాపురం మండలంలోని మిగిలిన గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి. విమానాశ్రయం నిర్మాణానికి సేకరించిన స్థలాలకు ఎంత నష్టపరిహారం లభించింది, డి పట్టాదారులు ఎవరికి విక్రయించారు తదితర వివరాలను అధికారులు ఆరా తీశారు. భోగాపురం మండలం బసవపాలెంలో గతంలో ఆహార పదార్థాల శుద్ధి యూనిట్ నెలకొల్పేందుకు ఇరవై ఐదు పాయింట్ ఆరు ఎకరాలను కేటాయించారు. భూముల వివరాలు సమగ్రంగా లేవని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా అవగాహనకు వచ్చారు. ఆర్డీఓలు, తహసీల్దారులు, సబ్ రిజిస్ట్రార్లకు పలు సూచనలు చేశారు. వేపాడ మండలం కొండగంగుపూడిలో ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఎక్కువగా జరిగాయి. విజయనగరం జిల్లాలో సుమారు ఐదు వేల ఏడు వందల ఎకరాలను ఫ్రీహోల్డ్ చేయగా నూట తొంభై ఒక్క ఎకరాల మేర రిజిస్ట్రేషన్లు జరిగాయి. మొత్తం మీద వైసీపీ నేతల భూమాయ మామూలుగా లేదని స్వయంగా అధికారులే నిర్ధారణకు వచ్చారు. త్వరలో భూబకాసురులపై చర్యలు తీసుకునేందుకు పక్కా ప్లాన్తో ముందుకెళుతోంది ప్రభుత్వం.